స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన సందర్భంగా నర్సాపూర్లోని ఆయన విగ్రహానికి మెదక్ జిల్లా DCC అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ పేదల కోసం ఫీజు రియంబర్స్మెంట్స్, ఆరోగ్యశ్రీ పెన్షన్లు చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో పథకాలు ప్రారంభించిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మల్లేష్, మాజీ ఎంపీ లతా నరసింహరావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు భారీగా పాల్గొన్నారు.
కోసం ఉమ్మడి రాష్ట్రంలోనే దేశంలోనే వినూత్నంగా ఫీజు రియంబర్స్మెంట్, మెడికల్ రియంబర్స్మెంట్, పింఛన్లు, ఆరోగ్యశ్రీ, పేదోడికి అవసరమైన అన్ని పథకాలు పెట్టిన మహానేత, మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి లేని లోటు ఈ తెలుగు ప్రజానీకానికి చాలా ఉంది. ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరం కూడా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పిల్లలు, పేదింటి పిల్లలు చదువుకున్నారంటే, పేదింటి పిల్లలు డాక్టర్ అయ్యారంటే కేవలం అది రాజశేఖర్ రెడ్డి గారి పథకాలు పెట్టి కాంగ్రెస్ పార్టీ పుణ్యం అని చెప్పక తప్పదు. ఆ మహానేత వల్ల ఈరోజు వందలాది పేద కుటుంబాలు ఈరోజు చదువుకొని ఉన్నత విద్యని అభ్యసించి సమాజంలో ఈరోజు గౌరవంగా ఈరోజు పేదోడున్నాడంటే ఆ మహానేత చెలవని గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటున్నాము. అందుకోసానికే మహానేత అడుగు జాడల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలను, వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.